హలో, ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకోబోతున్నామండి. మొన్న మేము షార్ట్లో చెప్పాం కదా, అత్తమ్మ పెళ్లి చీర గురించి చెప్తాను చూపిస్తాను అని షార్ట్ పెట్టాం కదా. సో సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి అంటే, మా ఆడపడుచు ఆ షార్ట్ చూసి అసలు మేము చెప్పకుండానే, మేము అడగకుండానే నిన్న చీర పంపించేసింది వాళ్ళ అబ్బాయితో. నిన్న వచ్చాడనమాట వాళ్ళ అబ్బాయి అక్షయ్. సో చూడగానే నేను అత్తమ్మ షాక్ అయ్యాం, ఏంటి చీర, కొత్త చీర అనుకున్నా నేను. కాదే ఇది నా పెళ్లి చీర, మనం అడిగినాం కదా, వీడియో చూసి పంపించినట్టుంది అక్క అని. సో నైస్ ఆఫ్ you కవితక్క, thank you so much. Follow అవుతూ మాకు ఇది కావాలి షార్ట్ పెడతామని తెలిసి పంపించావు చూడు, నువ్వు చాలా స్మార్ట్ అక్క, లవ్ you. So ఇది అత్తమ్మ పెళ్లి చీర. అరవై ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
అరవై సంవత్సరాలు.
అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాల చీర అండి ఇది. ఎంత కొత్తగా కలర్ చూసారా, ఇప్పుడు ట్రెండ్ కలర్ ఇది, లావెండర్ మనం పడి పడి కొంటున్నాం కదా, అప్పటి చీర ఇప్పుడు ఇంకా ఎంత కొత్తగా ఉంది. మెయింటైన్ చేసినందుకు మా ఆడపడుచుని మెచ్చుకోవాలి. సో ఓపెన్ చేయనా
ఇంకా అది వానల తడిసింది చీర.
ఇదా?
హ్మ్.
అసలు బార్డర్ ఎంత క్యూట్ ఉందమ్మా.
చాలా బావుంటది. టెంపుల్సు, కుందేళ్ళు అవి ఉంటాయి.
ఇందులో ఏరోప్లేన్స్ కూడా ఉన్నాయి తెలుసా.
ఏమున్నాయో అప్పుడు.
ఇదంతా ప్యూర్ జరీ అంటండి. అప్పట్లో రెండు వందలకి చీర కొన్నారంట. రెండు వందలు అంటే చాలా ఎక్కువ అప్పట్లో. ఇప్పుడు అసలు ఎంత బాగుంది కదా. ఇంకా మంచి అప్పుడు వేసిన ఫాల్ కూడా అట్లనే ఉంది.
అలే లేదు.
పట్టు ఫాల్ తీసేశారమ్మా, ఇగో ఫాల్ వేసింది, తీసినట్టున్నారు ఫాల్. ఇగో
తర్వాత ఏయించినాం గానీ.
తర్వాత ఏం చీర,
హ్మ్. కొంగు కూడా బావుంటది.
కొంగు కూడా బాగుంటుంది చీర. దీని బ్లౌజ్ ఎందుకు నువ్వు కట్ ఉంచ ఉంచేయాల్సింది, కాల్ చేసినా అన్నావు. పట్టు వాసన వస్తుంది అసలు మంచి. ఈ బార్డర్ చూసారా, ఇది పళ్ళు, చిన్న పళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఇంత షార్ట్ పళ్ళు ఫ్యాషన్ అయిందమ్మా, షార్ట్ పళ్ళు. అప్పుడు మా అత్తమ్మ పెళ్ళిళ్ళో, పెళ్ళికి కాదంట యాక్చువల్లీ, ఎంగేజ్మెంట్కి చీర తెచ్చి కట్టించారంట. చెప్పమ్మా, అప్పుడు పెళ్ళికే అన్నావు కదా, పెళ్ళికి కాదు.
పెళ్ళికి కాదు ఇది, ఎంగేజ్‌మెంట్ అది డిన్నర్‌కని తీసుకొచ్చిండ్రు. పెళ్ళికేమో కాటన్ చీర తెచ్చిండ్రు. అది ఆరు నెలల లోపల చినగాలని. అప్పటన్
కాటన్ చీర కట్టిస్తారా పెళ్ళిళ్ళకి అప్పుడు?
గ పసుపు చీర కాటన్‌ది కట్టిస్తారు. ఆరు నెలల లోపట చినగాలది. తర్వాత దాన్ని దాసిపెట్టి పిల్లలు పుడితే వాళ్ళకు తుడవడము, చేయడం చేసటానికి వాడాలని చెప్పేది.
ఓహో, ఆరు నెలల లోపల కడుపు అంటే మనం ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత పిల్లలకి ఆ పెళ్లి చీర వాడాలి అని అనేవాళ్ళట.
ఎప్పుడన్నా రానీ గాని ఆరు నెలల లోపట మాత్రం పెళ్లి చీర చినగాలని కాటన్‌ది జాలి జాలి అదేలా ఉండేది.
నీకు గుర్తుందా అమ్మ నీ పెళ్ళి?
ఏమో నాకేం గుర్తుంది.
పదకొండు సంవత్సరాలకు మా అత్తమ్మకు పెళ్ళి అయిందంట.
కానీ పల్లకిలా మాత్రము తీసుకపోవడం గుర్తుంది. అప్పుడు ముత్యాల పల్లకి అంటే చాలా గ్రేట్ అన్నట్టు అన్ని పూసలు పెట్టి. అది ఊరేగించింది గుర్తుంది అంతే.
ఓకే, అసలు సంబంధం ఎట్లా వచ్చిందమ్మా?
మా అమ్ మా అమ్మమ్మ డ్రింక్ అమ్మేవాళ్ళు. హ్మ్. సారా తయారు చేసి అమ్మేవాళ్ళు.
అవునా?
అప్పట్ల.
మేము ఎండాకాలం వచ్చినప్పుడల్లా మా అమ్మమ్మ ఇంటికి వరంగల్కి వెళ్ళేవాళ్ళం. మా మా ఆయన వాళ్ళ అన్నయ్య అవుతాడు, వరుసకు పెద్దనాన్న కొడుకు. ఆయన అమ్మమ్మ దగ్గరకు వచ్చేది. చూసి వీళ్ళు రైల్వే జాబ్ ఉంది, పిల్ల బాగుంది చేసుకుందామని చెప్పి వాళ్ళ మామయ్య వాళ్ళకు నాన్న లేడు కదా, నాన్న లేడు, ఏడో ఆయన, ఈయన ఏడో కొడుకు మా ఆయన. అందరికి పెళ్ళిళ్ళు అయింది, ఎవ్వరు అంత బాగాలేరు, ఈమె చాలా బాగున్నది, చిన్నోడు బాగున్నాడు అని చెప్పి ఆయన పోయి తోలుకొని వచ్చిండు. చూసిండ్రు ఒకసారి అయిపోయింది. ఇంకా
నువ్వు ఒక్కతే, అత్తమ్మ ఒక్కతే కూతురు, ముగ్గురు అన్నదమ్ములు.
నలుగురు, నలుగురిలో ఒక ఆయన ఫిట్స్ వచ్చి చనిపోయిండు, ముగ్గురు ఉన్నారు.
ఓకే, నాకు ముగ్గురే తెలుసు కదా. సో గారాబంగా అంటే చాలా గారాబంగా పెరిగిందంట మా అత్తమ్మ. ఎప్పుడు అంటది, అమ్మ వాళ్ళ ఇంట్లో గారాబంగా పెరిగితే అత్తగారి ఇంట్లో కష్టాలు వస్తాయే, రఫ్ అండ్ టఫ్ పెరగాలి అని అంటది. అండ్ వాళ్ళ అత్తమ్మ పాలల్లో షుగర్ వేయడానికి షుగర్ కూడా ఉండేది కాదంట, పాలు ఉండేవంట, ఉప్పేసి ఇచ్చి
చిక్కటి పాలు, ఆ పాలు ఎంత బాగుండేది ఇప్పుడు అనిపిస్తే ఎందుకు పారబోసినో అనిపిస్తుంది.
తాగకపోతుంటివా ఎందుకు?
ఏం లేనిది ఒట్టి పాలు తాగాలంటే తాగకపోతుంటే ఒలక వస్తుంటే తీసుకుపోయి.
అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అంత సుఖంగా పెరిగి అత్తగారింటికి రాగానే అంటే పొలం పని చేసేవాళ్ళ అమ్మ?
పొలాలే, పొలాలు ఉండే పొలం పని చేస్తే నేను కూడా పోయినా, చేయి రాకున్నా వాటి ఎంబడి దానిలో ఆడితే మా బావలు పాపం తిట్టేవాళ్ళు, ఎందుకే అమ్మ దా దానికి రాదు కదా, దాని చేత చేయిస్తున్నావు, అది ఎంత సుఖంగా పెరిగిందంటే మరి ఎవరు చేస్తారా ఎవరు చేస్తారా అనేది. ఓ మా స్టోరీలు చెప్పాలంటే చాలా ఉంటాయి. మొక్కజొన్న చేనుకు ఎండ కొడుతుందని బిందె బిందె ఒక్కొక్క దాన్ని ఊహించింది మా అత్తమ్మ కూలికి పంపించి.
మీ అత్తమ్మ నువ్వు మన ఇద్దరం ఎట్లుంటాం అట్లుంటుండేనా?
మా అత్తమ్మ మంచిదే, కానీ మరి ఆమె మాత్రం ఏడికెళ్ళి తెస్తుంది డబ్బులు, ఇబ్బంది కానీ అలా అనేది. కొడుకేమో పాలిటెక్నిక్ చేస్తుండు వరంగల్ నుండి, పైసలు ఉండకపోయేది, అందుకని అలా చేసేది. ఇసిరిపిచ్చి రొట్టెలు చేయించేది, గడక పెడితే తినలేకపోతుంటే గట్టి పెరుగు ఎంత బాగుంటుండేనో అది తెచ్చిస్తుండే, ఆ పెరుగేసుకున్నా తినబుద్ధి కాకపోతుండే, ఏడ్చేదాన్ని. ఇంకా మా బావలే ఊరికే బాధపడి మా అత్తమ్మని తిట్టేది, కానీ ఇంకా అట్లనే. ఒకసారి అయితే సద్దలు తీసుకొచ్చి, సద్దల జొన్నలు జొన్నలు తీసుకొచ్చి ఇసిరి రొట్టె చేసి పెట్టు, నేను చేనుకు పోయొచ్చే వరకు అంది.
వాళ్ళ అత్తమ్మని గుర్తు చేస్తుంది ఊరికే.
నాకు ఇసుర రాదు, రొట్టె చెయ్యరాదు, ఏం చేయాలో నాకు అర్థం కాలే. అప్పుడు మీ మామయ్య వచ్చిండు, నాకు ఇసుర రాదంటే ఎట్లా ఇసుర రాదంటాడు, ఈడ కాకపోతే మా తోటికోడలు కొద్ది దూరంలో ఉంటుండే, ఆమె అంది రావే నేను ఇసిరిస్తా, నేను చేసి పెడతా అంది. నాకు చేసేవాళ్ళు మా తోటికోడళ్ళు హెల్ప్ బాగా చేసేవాళ్ళు, అది బాగా బతికొచ్చింది అని. సరే అని తీసుకుపోతాడు, నువ్వు గాడికి తీసుకుపోయి చేస్తావని చీపురు పుల్ల ఈడ్చి ఆ వాటి మీద వేసి అగ్గిపుల్ల గీకేయండు, మొత్తం
మామయ్య మొత్తం కాలబెట్టిండా?
జొన్నలని కాలబెట్టిండు.
అయ్యో,
ఎంత భయం, ఎంత ఏడ్చినో.
ఇంకా ఆ రోజు మా తోటికోడలు రొట్టెలు పంపింది కదా, తిన్నారు, అయిపోయింది. చీపురు గట్ట దొరుకుతలేదు, చీపురు గట్ట దొరుకుతలేదు అంటే తెల్లారి మెల్లగా చెప్పిండు, నేనే ఇరిచి కాల్చేసిన అని.
మీ అత్తమ్మక ఏమన్నా అత్తమ్మ?
ఏమంటది ఇంకేమన్నా, ఆ కొడుకంటే ఇష్టము, అందుకే ఏమనకపోయేది.
ఏడుగురు కొడుకుల్లో లాస్ట్ వాడు అంట మా మామయ్య. సేమ్ రాజేష్ లానే ఉంటాడు. మా మామయ్యని యంగ్గా ఉన్నప్పుడు ఎలా ఉంటాడంటే సేమ్ మా ఆయనలానే ఉంటాడు. బాగుంటారు, జగ్గ ఎలా ఉంటాడు అనేవాళ్ళు కదా అందరు మామయ్యని. సో ఇదన్నమాట అత్తమ్మ పెళ్లి చీర. ఇలా ఉంది, అంటే saree అంతా ఇలా బూటా వచ్చిందండి. మంచి లావెండర్ కలర్, సూపర్ ఉంది కదా. అరవై ఏండ్ల పట్టు చీర. బా, ఇది దాచిపెట్టుకుందనమాట మా ఆడపడుచు, అమ్మ గుర్తుగా ఉండాలి, అమ్మ గుర్తుగా ఉండాలి అని. అక్కడక్కడ కొంచెం ఇట్లా చినుగుల్లాగా వచ్చింది. ఇంకా అరవై సంవత్సరాలు అంటే ఇలా కొంచెం, బట్ బాగుంది కదండి కలర్. అయితే ఇప్పుడు నా పెళ్లి చీర చూపించమంటారు కదా, మా అత్తమ్మ పెళ్లి చీరనే బాగుంది నిజానికి చెప్పాలంటే. ఇది ఎల్లోది ప్యూర్ పట్టు. నా పెళ్లి చీర ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి. అప్పుడు షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నా, మళ్ళీ ఒక్కసారి నా ఫస్ట్ యానివర్సరీకి కట్టుకున్నా అంతే, మళ్ళీ కట్టుకోలేను. ఫస్ట్ పెళ్లి రోజు కట్టి టెంపుల్కి వెళ్ళాను. ఇది పెద్ద పళ్ళు వచ్చింది saree అంతా. ఇది మంచి మస్టర్డ్, మస్టర్డ్ కాదు మ్యాంగో ఎల్లోకి ఇలా బార్డర్ వచ్చింది అనమాట. నా పెళ్లి చీర అప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు పడింది. ఇది మంచి ప్యూర్ పట్టు చీర. ఇది మా అత్తమ్మ పట్టు చీర. మీరు అడిగారు కదా, సో చూపించాను. ఇంకా షార్ట్లో అయితే అంత క్లియర్గా తెలీదు అని వీడియో చేశాను అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లనే వచ్చిందమ్మ,
సేమ్ ఇదే, కాకపోతే ఇంత దూరం పై ఇట్లా పైకి పెట్టించింటే కాల్చేసినాయి ఇక నాకు పడతలేదని.
చిన్న బార్డర్ భలే. అందులో తులం వెండి వచ్చిందంట ఓన్లీ బ్లౌజ్లోనే. ఈ చీరలు ఇంకెంత వెండి ఉంటుందో.
ఇది కూడా కాలుస్తాను కుప్పేసే వరకు అప్పుడు వచ్చి నుండి అది. చల్ నీకు గుర్తుంటుంది మీది, ఎందుకు కాలుస్తావు గట్ల కాలుస్తావు అని తిట్టి తీసుకెళ్ళింది. నిన్న పంపించింది.
అవును, అసలు ఎంత గుర్తుపెట్టుకొని భలే పంపించింది కదా అత్తమ్మ చీర చూపిస్తా అన్నా అని. ఎంత బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. మంచి కలర్, అంత ప్యూర్. ఇప్పుడు ఈ చీరలు దొరకడం అంటే చాలా కష్టం అసలు. ఇప్పుడు యాభై వేలు అరవై వేలు పెట్టినా ఇంత ప్యూర్ చీరలు ఎక్కడ దొరుకుతాయి.
అందరు కట్టుకున్నారు ఈ చీర. కవితక్క కట్టుకుంది, మా మరదళ్ళు కట్టుకున్నారు, పెద్దక్క కట్టుకుంది. అట్లా కట్టుకొని చూసిండ్రు అందరు. అల్కగా
అత్తమ్మది ఇంకొక చీర కూడా ఉంటుంది, పెళ్ళప్పటిదే ఎప్పుడో పెట్టారంట, అది నాకు ఇచ్చింది. నేను లంగా ఓణి కుట్టించుకున్నా, ఆరెంజ్ కలర్, మీరు కూడా చూసింటారు, చాలా బాగుంటుంది. ఆ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. నాలుగైదు చీరలు నా పెళ్లి తర్వాత అయితే అత్తమ్మాయి చూసా. ఇప్పుడు నిజంగా అరవై డెబ్బై వేలు ఏంటి ఇంకెక్కువ పెట్టినా కూడా ఈ చీర అసలు రాదు. భలే ఉంది కదండి. సో అడిగారు కదా,
బనారస్ చీర అంటారు, ఇప్పుడేమన్నా వెండి వస్తుందా?
ఏమో వన్ గ్రామ్ గోల్డ్ అది ఇది అని అంటారు మరి ఏమో, కానీ ఇది ప్యూర్ Silver, pure silver saree.
రాదు, సిల్క్ సిల్క్ ఉండొచ్చు. దీంట్లో అయితే వస్తుంది.
ఇట్లనే ఉంచుతమ్మా, చెర్రీ బెర్రీ పెద్దగా అయిన తర్వాత వాళ్ళకు కూడా చూపిస్తాం, మీ నానమ్మ మీ నానమ్మ పెళ్లి చీరరా అని చెప్పేసి. పెద్దోడు గురించి నాకు తెలియదు కానీ చిన్నోడు ఇంట్రెస్టింగ్గా చూస్తాడేమో, ఇట్లాంటివన్నీ చెప్తాడేమో. సో దాచిపెట్టండి చీరలు పెద్దవాళ్ళే ఉంటే కనుక ఇంట్లో ఇట్లా. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే మీరు అడిగారని చూపించాను. ఇది నా పెళ్లి చీర, ఇది మా అత్తమ్మ పెళ్లి చీర. Bye bye.